భక్తులు కోరికలు తీర్చే శ్రీ లక్ష్మీ నరసింహస్వామి రూపంలో కొలువై ఉన్న ప్రసిద్ధ పుణ్యక్షేత్రం Kodavatancha లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం. 100 ఏళ్ల కింద నిర్మించబడిన ఈ ఆలయం ఓరుగల్లు చారిత్రక సుప్రసిద్ధ ఆలయాలలో పేరుగాంచింది. భక్తుల కొంగు బంగారంగా కోరిన కోరికలు తీర్చే స్వామిగా విరాసిల్లుతున్న Kodavatancha శ్రీ లక్ష్మీ సమేత నరసింహస్వామి బ్రహ్మోత్సవాలను ప్రతి ఏటా అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ఈ ఏడు కూడా అత్యంత భక్తి శ్రద్ధలతో ఆదివారం నుండి బ్రహ్మోత్సవాలు ప్రారంభమయ్యాయి. జయశంకర్ భూపాలపల్లి జిల్లా Regonda మండలం Kodavatanchalo శ్రీ లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. ఆదివారం రోజున అభిషేకం, సూర్య వాహన సేవ కార్యక్రమాలతో ప్రారంభమైన బ్రహ్మోత్సవాలు ధ్వజారోహణం, అశ్వవాహన సేవ, ఎదుర్కోళ్లు, స్వామివారి కళ్యాణం, గజవాహన సేవ, చంద్రవాహన సేవ, గరుడోత్సవం, హనుమంత వాహన సేవ, చిన్న రథ సేవ, దీపోత్సవం, పెద్ద రథోత్సవం, స్వామివారి అమ్మవార్ల గజ వాహనంలో ఊరేగింపు వంటి ప్రత్యేక కార్యక్రమాలతో వారం రోజుల పాటు కొనసాగి ఈ నెల 16వ తేదీ ఆదివారం రోజున అభిషేకం, పుష్పయాగం, నాగబలితో ఈ బ్రహ్మోత్సవాలు ముగియనున్నాయి. ఈ బ్రహ్మోత్సవాల్లో భాగంగా భక్తులు వివిధ రూపాల్లో ప్రభ బండ్లు కట్టి డప్పు చప్పుల మధ్య ఊరేగింపు కార్యక్రమం నిర్వహించడం పట్ల స్వామివారి కోరికలు తీరుస్తాడని భక్తుల ప్రగాఢ నమ్మకం. అలాగే స్వామివారికి నైవేద్యంగా భక్తులు ముడిబియ్యం, గుమ్మడి కాయలు సమర్పించడం ప్రత్యేకత. స్వామివారి కళ్యాణం అనంతరం నిర్వహించే జాతరలో భక్తులు కుటుంబ సభ్యులతో తరలివచ్చి జంతుబలితో భోజనాలు నిర్వహించడం ఆనవాయితీగా వస్తుంది. ఈ బ్రహ్మోత్సవాల్లో భాగంగా భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా కలెక్టర్ రాహుల్ శర్మ ఆధ్వర్యంలో ఆలయ కమిటీ నిర్వాహకులు గత అనుభవాలను దృష్టిలో పెట్టుకుని ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. అందులో భాగంగా గత రాత్రి 9 గంటలకు స్వామివారికి కళ్యాణ మహోత్సవం కన్నుల పండుగగా సాగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు దంపతులు స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించి కళ్యాణంలో పాల్గొన్నారు. ఈ కళ్యాణానికి ఎమ్మెల్సీ సిరికొండ మధుసూదనాచారితో పాటు భక్తులు అధిక సంఖ్యలో హాజరై స్వామివారి కళ్యాణాన్ని కన్నుల పండుగగా వీక్షించారు.
ఆ నరసింహస్వామి ఆశీస్సులు ఇక్కడ పాల్గొన్న ప్రతి ఒక్కరికి ఉండాలని, ఈ ప్రాంత ప్రజలకు కూడా కలగాలని, ఈ ప్రాంత ఆరాధ్య దైవమైనటువంటి వేల సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి Kodavatancha లక్ష్మీ నరసింహస్వామి ఆలయాన్ని ఇంకా అభివృద్ధి చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మీరు గత సంవత్సరానికి ఈ సంవత్సరానికి కొంత మార్పు కనబడతా ఉంది. వచ్చే Kodavatancha లక్ష్మీ నరసింహస్వామి ఇదే హోలీ పండుగ వచ్చే సంవత్సరం 26 వరకు ఈ ఆలయాన్ని రూపురేఖలు మార్చే విధంగా ఇక్కడ పాల్గొన్నటువంటి ప్రతి భక్తుని సహకారం ఉండాలని, ఈ ప్రాంతంలో నివసించేటువంటి ప్రతి ఒక్క భక్తుని సహకారం ఉండాలని మరి కోరుతూ, అదే విధంగా ఈ ఆలయానికి నరసింహస్వామి నా పుట్టుక వెంట్రుకలు కూడా ఇక్కడనే తీసుకొని మా తాత ముత్తాతల నుంచి వెలువెలుపులైనటువంటి నరసింహస్వామిని మీ అందరి దీవెనలతో, మీ అందరి సహకారంతో నన్ను శాసనసభ్యునిగా ఎన్నుకున్న స్వామి ఎన్నుకున్నందుకు మీకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆ నరసింహస్వామికి రాబోయేటువంటి రోజుల్లో కూడా మరి ఇంకా అభివృద్ధి చేసే శక్తిని, ఈ ప్రాంతము అభివృద్ధి చేసే అయ్యేటువంటి శక్తిని ఆ స్వామి వారు ఇవ్వాలని, ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా శక్తిని, అదేవిధంగా మీ కుటుంబాలను, నియోజకవర్గం, జిల్లా, రాష్ట్రం అభివృద్ధి చెందే విధంగా స్వామి వారి ఆశీస్సులు ఉండాలని కోరుతూ ఇక్కడ పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా శిరస్సు వంచి హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు, కృతజ్ఞతలు.
Kodavatanchalo కొలువై ఉన్నటువంటి లక్ష్మీ నరసింహస్వామి తరతరాలుగా ఈ ప్రాంత ప్రజల ఇలవేల్పు. అనేక జిల్లాల నుండి, హైదరాబాద్ మహానగరం నుండి కూడా అనేక మంది భక్తులు వచ్చి స్వామివారికి మొక్కులు తీర్చుకొని వారికి ఉండేటువంటి సమస్యల్ని పరిష్కరించుకోవడం ఆనవాయితీ. గతంలో నేను స్పీకర్గా ఉన్నటువంటి రోజుల్లో ఈ రోజు మీ అందరినీ చూస్తా ఉంటే జన్మ ధన్యమైనటువంటి అనుభూతి.